ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబాగారిని కోరుకుంటున్నానండి. ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో తప్పకుండా శ్రద్ధ సబూరి అని కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్, మీరు ఇప్పటి వరకు కూడా ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ జీవితంలో ఎటువంటి మార్పు రాక చాలా విసుగు చెంది ఉండి ఉంటారు. కానీ ఒక్కసారి శ్రీ సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ సీతారామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఫోన్ నెంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. ఈ గురువుగారు మాకు ఎప్పటి నుంచో తెలుసండి. ఉన్నది ఉన్నట్లు చెప్తారు. మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, రాజకీయం, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి పరిష్కారాన్ని చిటికలో అందిస్తారండి. మాకు తెలిసిన వారు గురువు గారికి చూపించుకున్నారండి. రీసెంట్గా వారికి కూడా మంచి ఫలితం అనేది వచ్చింది. కాబట్టి నమ్మకంతో ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుందండి. ఈరోజు వీడియోలో మన బాబాగారు సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, ఎన్నో రోజుల నుంచి ఎంతో ఆశతో ఒక శుభవార్త కోసం ఎదురు చూస్తున్నావు కదమ్మా. ఖచ్చితంగా నువ్వు ఎదురు చూసే శుభవార్త వింటావు తల్లి. ఈ పువ్వులలో ఒక పువ్వుని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం అద్భుతమైన సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, మీరైతే తమ్నేల్ చూశారు కదా. బాబాగారిని స్మరిస్తూ మందార పువ్వులు కానీ, తామర పువ్వు కానీ, గులాబీ పువ్వు కానీ తాకండి. బాబాగారు మీ గురించి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన వీడియోస్ చూసేవారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే మందార పువ్వులు తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా అంటున్నారు. తల్లి, ఈరోజు నీకైనది, ఈరోజు నీకు మంచి జరగాలి అని ఆరంభమైందమ్మా. ఎలాంటి సందర్భంలో అయినా సరే ఆలోచన అనుకూలంగా చెయ్యి. మన ఆలోచనలే నిజమవుతాయి. నువ్వు ఎందుకోసం ఆలోచిస్తున్నావో అలాగే జరుగుతాయి. అందువలన నువ్వు ఏదైతే వద్దు అని అనుకుంటున్నావో ఆ ఆలోచనలను నువ్వు దూరంగా పెట్టు తల్లి. కావలసిన అవసరమైన వాటి గురించే ఆలోచించమ్మా. నీకు అవసరమైనవి నెరవేరుతాయి అని నువ్వు మనస్ఫూర్తిగా నమ్ము తల్లి. అప్పుడే నీకు ప్రతి ఆలోచన కూడా నీకు ఆనందాన్ని ఇస్తుంది తల్లి. జీవితంలో ఒంటరిగా పోరాడిన నీకు ఆరుదల మాటలు చెబుతున్నాను అని అనుకోవద్దు బిడ్డ. నిజమైన ఈ మాటలు నీ సాయి తండ్రి సత్యవాక్కులు తల్లి. ఎప్పుడూ నేను నీతోనే ఉంటాను, నీకు దగ్గరగానే ఉంటాను, మంచి దారిని చూపిస్తాను.
శోధనలతో కృంగిపోయినప్పుడు నమ్మకం చెయ్యవదలదు. ఎలాంటి కష్టంలోనైనా సరే నీకు నీ సాయి తండ్రి నీతోనే ఉన్నాడు అని మరవవద్దు తల్లి. పోగొట్టుకున్నవన్నీ కూడా వెయ్యి రెట్లై నువ్వు దక్కించుకుంటావమ్మా. సాయి తండ్రి నీతోనే ఉన్నాను. కొన్నిసార్లు నువ్వు గమనించటం లేదు, అంతేనమ్మా. గమనించటానికి కనీసం ప్రయత్నం కూడా చేయటం లేదు బిడ్డ. ఇక నుంచైనా గమనించు, ఆలోచించు. వచ్చినప్పుడు కృంగిపోవద్దు. నీకు ఉన్న సంతోషాన్ని పోగొట్టుకోవద్దమ్మా. రాబోయే ఆనందాలు, అవకాశాలు ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోవద్దు తల్లి. అంతా అయిపోయింది, జీవితానికి ఇంకేమీ లేదు అని నువ్వు నిరుత్సాహపడవద్దు తల్లి. ఇప్పుడు కూడా నేను నీకు చెబుతున్నానమ్మా, చాలా సంతోషాలు, ఆనందాలు, అదృష్టాలు, అవకాశాలు ఇవన్నీ కూడా నీ కోసం ఎదురు చూస్తున్నాయమ్మా. తప్పకుండా ఇవన్నీ నీ వద్దకు చేరుతాయి. నువ్వు జీవించటానికి ఎన్నో మార్గాలు నీ కోసం ఏర్పాటు చేస్తున్నాను తల్లి. ఎప్పుడూ కూడా వ్యతిరేక ఆలోచనలు చేస్తున్నావు. నువ్వు చేయకూడదు అని అనుకున్నా సరే నిన్ను మీరి ఆ ఆలోచనలు నీ మనసులోకి వచ్చేస్తున్నాయమ్మా. ఏదైనా ఒక పనిని ప్రారంభించే ముందు నేను చేయగలను, నేను గెలవగలను అని అనుకునే నువ్వు అప్పుడే ఆ క్షణమే ఏదో ఏదో జరిగిపోతుందేమోనని లోతు మనసుతోటి భయపడిపోతున్నావు తల్లి. నీ వ్యతిరేకమైన పని, చెడు ఆలోచనలు దానిని అధికంగా చేస్తూ ఉంటాయి. ఒకటి తెలుసా తల్లి, ఆలోచనలు కూడా కర్మలకి ప్రతిఫలమే. కాబట్టి గట్టిగా నిర్ణయించుకుని నీకు వచ్చే ఆలోచనలను దూరం పెట్టు. ఈ రోజు నుంచి నీ జీవితం వేరే కోణంలో పయనించబోతుందమ్మా. మంచి మార్పులు నీ జీవితంలోకి రాబోతున్నాయి. అవును తల్లి, తీయటి జీవితాన్ని, ఆనందాన్ని ఈ రోజు నుంచి నువ్వు ప్రారంభించబోతున్నావమ్మా. అలాంటి జీవితం ఈ క్షణం నుండి ఆరంభమవుతుంది. నీ దుఃఖమంతా కూడా ముగిసిపోతుంది. నీ ఇంట్లో ప్రకాశవంతమైన వెలుగు రాబోయే కాలం వస్తుంది తల్లి. నమ్మలేని పెద్ద సంతోషం అందుకుంటావు బిడ్డ. అది అందుకోవటానికి సిద్ధంగా ఉండు. దుఃఖాలను, బాధలను, ఓటములని పొందిన నువ్వు గెలుపు విజయాలను చూస్తావు. నీ కలలు, నీ కోరికలు తీరే సమయం రాబోతుందమ్మా. కావలసింది ఒకటే తల్లి, నీకు వచ్చే చిన్న చిన్న సమస్యలు, చిక్కుముడులన్నీ కూడా నీ సాయి తండ్రికి అప్పగించేసే తల్లి. ఎందుకంటే నువ్వు జీవితకాలం పోరాడే సమస్యలు నీ బాబా తండ్రి ఒక్క క్షణంలో తీర్చేస్తాడు కాబట్టి క్షణం నుంచి నువ్వు ప్రతిదీ కూడా నాకు అప్పగించు తల్లి. నీ మనసు ఎంతో ఆనందంగా ఉండేలా నేను చూసుకుంటాను తల్లి. బాధపడవద్దమ్మా, అస్సలు నిరుత్సాహపడవద్దు, కృంగిపోవద్దు, భయాందోళనతో కూర్చోవద్దు. రాసిపెట్టుకో అమ్మా, అతి త్వరలోనే నీ జీవితంలో మంచి మార్పు వస్తుంది. మంచి సిరి సంపదలతో ఆనందంగా, మంచి పేరుతో అందరూ మెచ్చుకునేలా ఆనందమైన జీవితాన్ని జీవిస్తావు తల్లి. కాబట్టి జరిగిపోయిన వాటి గురించి ఆలోచించవద్దు. నువ్వు చేసుకున్న పుణ్యం వల్ల నన్ను పూజించగలిగావు. నీ పుణ్యమంతా కూడా మూటగట్టి నీ సాయి తండ్రి నీకు ఒక మంచి బహుమతిగా నీకు ఇస్తున్నానమ్మా. అదృష్టవంతురాలివి తల్లి. నీ సాయి తండ్రి మసీదులో ఎవరైతే అడుగు పెడతారో ఎల్లప్పుడూ కూడా ఎలాంటి ఆపద రాదు. సాయి వాక్కు నీకు అర్థమైంది కదమ్మా. నా చెయ్యి పట్టుకున్న నీకు ఎవరు నీ చెయ్యి వదిలేసినా సరే నీ సాయి తండ్రి మాత్రం నీ చెయ్యి వదలడమ్మా. ఇక నుంచి నువ్వు కన్నీరు పెట్టవద్దు తల్లి. ఈ రోజు నుంచి నువ్వు ప్రశాంతంగా ఉండు. ఎలాంటి కష్టం, సమస్య, బాధ ఏదీ కూడా నీ దరిదాపుల్లోకి రానివ్వనమ్మా. ఉండి నేను అంతా చూసుకుంటాను తల్లి. ఇక నుంచి నీకు అంతా శుభమే జరుగుతుంది. సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు మందార పువ్వులు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు తామర పువ్వు, తామర పువ్వు తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, ఈ రోజు నీకు కలిసి వస్తుందమ్మా. నీ మనసులో ఉన్న కోరిక నేను గ్రహించానమ్మా. నువ్వు ఎల్లవేళలా నీ కుటుంబం గురించి, నీ కుటుంబం యొక్క ఎదుగుదల గురించి ఆలోచిస్తూ ఉంటున్నావు. అలాగే నీ బిడ్డల యొక్క భవిష్యత్తు ఉన్నతంగా ఉండాలి అని ఆశిస్తూ ఉంటున్నావు. నువ్వు కోరుకున్నట్లుగానే నీ బిడ్డల భవిష్యత్తు ఎంతో ఉన్నత స్థాయికి వెళుతుంది తల్లి. బిడ్డల కోసం గత కొద్ది రోజులుగా నన్ను ప్రార్థిస్తూ ఉన్నావు. ఎందుకంటే రేపటి రోజున నీ బిడ్డల కోసం ఎంతో మంచి అవకాశం వచ్చింది. ఆ అవకాశం నీ బిడ్డలు అందిపుచ్చుకుని అందులో విజయం సాధించి అందులో మొదటి మెట్టు ఎక్కాలి అనేది నీ ఆశ. ఖచ్చితంగా నువ్వు కోరుకున్నట్టే జరుగుతుందమ్మా. బిడ్డల భవిష్యత్తుకి ఇది పునాది. భవిష్యత్తు కోసం వేస్తున్న అడుగులలో మొదటి మెట్టు ఖచ్చితంగా ఎక్కుతారు తల్లి. బలంతో కూడుకున్న గురువారం రోజునే ఆరంభమవుతుందమ్మా. ఇక నుంచి వచ్చిన ప్రతి అవకాశాన్ని కూడా సద్వినియోగపరుచుకుంటూ ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వారి భవిష్యత్తు ఎలాగైతే ఉండాలి అని అనుకుంటున్నారో వాళ్ళు అలాగే తీర్చిదిద్దుకుంటారు. ఖచ్చితంగా విజయం సాధించి మీకు ఆనందాన్ని కలుగచేస్తారు తల్లి. ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న అవకాశం అందిపుచ్చుకుంటారు. ఇది వారి జీవితంలో మంచి మలుపుకి ఆరంభమవుతుంది. ఆరంభం మాత్రమే తల్లి. ఇంకా ముందు ముందు ఎన్నో విజయాలు అందుకుని మంచి పేరు ప్రతిష్టలు తీసుకువస్తారు. మీ కుటుంబానికి వన్నె తెస్తారమ్మా. ఎన్నో గౌరవ మర్యాదలు అందుకుని ప్రపంచ స్థాయిలో అందరి ఆదరాభిమానాలు పొందుతారు. ఎదుగుదల చూసి మీకు కలిగే ఆనందం అనంతమైనది. మాటలలో వర్ణింపలేము తల్లి. నేను మీ బిడ్డలకి ఎల్లప్పుడూ రక్షణగా ఉంటాను. వేసే ప్రతి అడుగుని కూడా నేను దగ్గరుండి జాగ్రత్తగా వేయిస్తాను తల్లి. నీ బిడ్డలకి వాళ్ళ మీద వాళ్ళకి ఎంతో విశ్వాసం కలిగేలా ఉంచుతాను. ఏదైనా సాధించగలం అనే నమ్మకం, సాధించాలి అనే పట్టుదల బిడ్డలకి ఉండేలా నేను చేస్తానమ్మా. అటువంటప్పుడు నువ్వు భయపడవలసిన పనేమీ లేదు తల్లి. విజయాలు సాధించి మీ గౌరవ ప్రతిష్టలు పెంపొందిస్తారు. వారి విషయంలో ఎటువంటి వ్యతిరేక ఆలోచనలు పెట్టుకోకుండా వారిని ప్రోత్సహిస్తూ ఉండు.
నువ్వు ఊహించలేనన్ని విజయాలు వారు నీకు తెచ్చిపెట్టి ఆశ్చర్యపరుస్తారమ్మా. నేను సదా వాళ్ళ వెంట ఉంటూ ఎల్లవేళలా వారిని కాపలా కాస్తూ ఉంటాను. వాళ్ళకి నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయమ్మా. ఎటువంటి దిగులు ఆందోళన పెట్టుకోకుండా సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు తామర పువ్వు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు గులాబీ గులాబీ పువ్వును తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, నువ్వు ఎక్కువగా దిగులు చెందుతున్నావమ్మా. దిగులు చెందవద్దు, అంతా మంచే జరుగుతుంది. కన్నీరు పెట్టడం వలన ఏమీ ఉపయోగం లేదు. నీ ఆరోగ్యం దెబ్బతినటం తప్ప. ఇష్టమే వచ్చింది కానీ అదే తలుచుకుంటూ ఉంటే జీవితం అంతా కూడా వేదనాభరితంగా ఉంటుందమ్మా. జీవితం అంటే మార్పు సహజమే కదా. జీవితం మంచిగా సాఫీగా సాగుతున్న సమయంలో చెడు ప్రవేశించటం ఎంత సహజమో, చెడు రోజులు అనుభవిస్తున్న సమయంలో మంచి జరగటం కూడా అంతే సహజం తల్లి. కాకపోతే మన జీవితంలో చెడు ప్రవేశించినంత త్వరగా మంచి ప్రవేశించదు కదా. మన సహనాన్ని పరీక్షిస్తుంది. తట్టుకుని నిలబడ్డావా నువ్వు జీవించినంతకాలం కూడా సకల సౌభాగ్యాలు అనుభవిస్తూ సకల సంతోషాలను అనుభవిస్తావు. అలా కాకుండా పరిస్థితులను తిట్టుకుంటూ అందరినీ దూషిస్తూ, లేదంటే వెంటనే ఈ చెడు నుండి తప్పుకోవాలి అని వేరే దారిలో పయనిస్తే ఇంకా భయంకరమైన రోజులను అనుభవించవలసి వస్తుందమ్మా. కాబట్టి నువ్వు చేయవలసిందల్లా ఓర్పుతో సహనంతో ఉండటమే తల్లి. నువ్వు ఏమి కోల్పోయావో అవి ఖచ్చితంగా తిరిగి పొందుతావు. ఎవరైనా సరే పోగొట్టుకున్నవన్నీ తిరిగి పొందుతారు. ఒక్కొక్కరు త్వరగా పొందుతారు, మరికొందరికి ఆలస్యం అవుతుంది. అంతే తప్ప ఎవరికీ కూడా అన్యాయం జరగదు తల్లి. నీకు న్యాయమే చేస్తానమ్మా. అలాగే నీ మనసులో ఒక కోరిక ఉంది. ఆ కోరిక ఏమిటో నాకు తెలుసు తల్లి. ఆ కోరికను నువ్వు నాకు పదే పదే గుర్తు చేస్తున్నావు కదమ్మా. ఆ కోరిక నెరవేరే ఉపాయం చెబుతానమ్మా. నేను చెప్పినట్టు చేసి చూడు తల్లి. నువ్వు అనుకున్న ఆ కోరిక కూడా నెరవేరిపోతుంది. నువ్వు ఎల్లవేళలా ఒకటే కోరుకుంటున్నావు. నువ్వు నీ మనసుకి నచ్చిన వ్యక్తితో వివాహం జరిపించాలి అని, నువ్వు ఆ వ్యక్తితో జీవితాంతం ఆనందంగా గడపాలి అని, సంతోషంగా ఉండాలి అని నువ్వు ఈ వివాహం జరిపించమని నన్ను వేడుకుంటున్నావమ్మా. నువ్వు కోరుకున్నట్లుగానే జరగాలి అని నా ఆశీస్సులు నీకు అందిస్తున్నాను తల్లి. దానికోసం ఒక ఉపాయం చెబుతాను. దానిని నువ్వు శ్రద్ధాభక్తులతో పాటించమ్మా. నమ్మకం పెట్టి చెయ్యి. ఖచ్చితంగా అంతా నువ్వు అనుకున్నట్లుగా అనుకూలంగా జరుగుతుంది. అది ఏమిటి అంటే, ఒక మంగళవారం రోజున మంచి సమయం చూసుకుని అపర్ణాదేవి యొక్క నామం పఠిస్తూ ఉండు. చక్కగా ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు పఠించు తల్లి. నువ్వు కోరుకున్న కోరిక చాలా త్వరగా నెరవేరుతుంది. ఆ నామము ఏమిటి అంటే ఓం శ్రీ అపర్ణాదేవి అయి నమః.
ఈ నామాన్ని ప్రతిరోజు కూడా నువ్వు నూట ఎనిమిది సార్లు పఠించు తల్లి. నీకు త్వరలోనే నీకు నచ్చినట్లుగా నువ్వు కోరుకున్న బంధంతోనే నీకు వివాహం జరుగుతుంది తల్లి. ఇది ఒక వివాహ విషయంలోనే కాదు, రుణబాధలు తొలగాలి అన్నా, సంతానం కలగాలి అన్నా, వివాహ సంబంధాలు కుదరాలి అన్నా, భార్యాభర్తల మధ్య సఖ్యత కలగాలి అన్నా, ఇలా ఏ కోరికైనా సరే మన కోరికను అమ్మవారికి తెలుపుకుని ఈ స్తోత్రం పఠనం చేస్తూ ఉంటే అమ్మవారి అనుగ్రహం మీపై పుష్కలంగా ఉంటుంది. అమ్మని భక్తితో ఆరాధిస్తే నువ్వు ఏది అనుకుంటే అదే జరుగుతుంది. అమ్మ దయ నీ మీద నిండుగా ఉంటుంది. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టేనమ్మా. నువ్వు కోరుకున్న కోరిక త్వరలోనే నెరవేరాలి అని నా యొక్క ఆశీస్సులు నీకు అందిస్తున్నానమ్మా. ధైర్యంగా, ఆనందంగా, సంతోషంగా ఉండు తల్లి అని అయితే మన బాబా గారు గులాబీ పువ్వు తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈ రోజైతే మన బాబా గారు మనందరి కోసం మంచి సందేశం అందించారండి. మన బాబా గారు ఏం చెప్పినా మన మంచి కోసమే చెబుతారు కదండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.